హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nihira collection. Sari గుర్తుపట్టారా? బర్బరీ శారీ అండి, హ్యాండ్లూమ్ శారీ. కట్టుకుంటే లుక్ ఎలా ఉందో చూపించమన్నారు. చాలా బాగుంది లుక్ అయితే. శారీ చూసారా, ఫ్రిల్స్ కూడా చాలా బాగా నిలుస్తున్నాయి. ఇలా పైకి లేస్తాయేమో అనుకున్నారు కానీ అలా అయితే లేదు. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ఇలా పేరప్ చేశాను, కానీ సూపర్గా ఉంది శారీ అయితే. ఇక్కడ వచ్చేసి ఇలా సెట్ చేసుకున్నాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఈ శారీస్ వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ వచ్చేసి చూసేద్దాము. అంతే కాదండి, ఫస్ట్ కలర్స్లోకి వెళ్ళే ముందు, కలెక్షన్స్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అంతేకాదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Online ద్వారా సపోర్ట్ చేసిన వాళ్ళకి, ఆఫ్లైన్ ద్వారా సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you, thank you so much. ఇంకా లేట్ ఎందుకు, కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? ఇందులో ఉన్న కలర్స్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్. ఫస్ట్ వచ్చేసి పర్పుల్ కలర్కి ఇలా బ్రౌన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇలా బ్రౌన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది మనకి. మనకి ఇలా చూసారా, హ్యాంగింగ్స్ పెట్టించుకోని అవసరం లేదండి, మీరు కుచ్చులు వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వచ్చేసాయి. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ చాలా బాగుంది, స్మూత్గా ఉంది. మొత్తం ఇలా ఫ్లో ఫ్లోరల్ ప్రింట్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే ఉంటుంది. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు శారీ లుక్ కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడండి. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులోనే విత్ బ్లౌజ్తో వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. టాజిల్స్ చూసారు కదా, మీకు ఆల్రెడీ టాజిల్స్ కూడా వచ్చాయి. శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ బ్రౌన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది చెప్పాను కదా. కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో ఉంది. మీకు దగ్గరికి చూపిస్తున్నాను. క్లాత్ ఏంటో అర్థం అవడం, చాలా స్మూత్గా ఉందండి క్లాత్. మీకు నేను కట్టుకున్న వాటికి లుక్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. శారీ వచ్చేసి పర్పుల్ కలర్, పైన వచ్చేసి ఈ విధంగా స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది మనకి. ఓకే, మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ చూసారా కదా, పళ్ళు పార్ట్ ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ ఇలా ప్రింట్తోనే వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. ఇది వేవింగ్తో వేవింగ్తోనే వచ్చిందండి. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ కాదు, మొత్తం వేవింగ్తో వచ్చిన శారీ. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఇలా బూటీస్ వస్తాయండి బ్లౌజ్కి. మనకు వచ్చేసి బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ పెట్టుకోవడానికి మనకి బార్డర్ అయితే వచ్చేస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలా ఈ కలర్ కూడా ఈ కలర్ అపోజిట్ బాగుంది చూడండి. శారీ అయితే చాలా బాగుంది. వచ్చ నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకొక కలర్ చూద్దాము.
రోజు రోజుకి వ్యూస్ తగ్గిపోతున్నాయి, లైక్స్ తగ్గిపోతున్నాయి, కామెంట్స్ తగ్గిపోతున్నాయి. వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తాయి. నేను చూపించే కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp number seven double nine three five zero double one five seven seven double nine three five zero double one five సెవెన్కి వాట్సాప్ చేయండి. నేను వెంటనే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకే, కింద డిస్క్రిప్షన్లో కూడా మనకి నెంబర్ అయితే ఇస్తాను, చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ చూసారు కదా, ఇంకొక కలర్ ఇదేంటంటే గోధుమ కలర్ అండ్ కలర్లో ఉంది, మిక్స్ అయి ఉంది. టూ కలర్స్ మిక్సింగ్లో ఉంది. కలర్ అంతా ఫ్లోరల్లో వచ్చేసింది, చూసారా? మొత్తం ఇలా ఫ్లోరల్లో వచ్చేసింది. దీనికి కూడా మనకి బ్రౌనే వచ్చిందండి బార్డర్ అయితే, దీనికి కూడా బ్రౌనే వచ్చేసింది. అదొక అది లైట్ బ్రౌన్, ఇది థిక్ కలర్ బ్రౌన్లో ఉంది, చాలా బాగుంది. మనకి కింద వచ్చేసి ఈ విధంగా ఉంది శారీ. ఓకేనా, మనకి అన్ని శారీస్కి అలాగనే టాజిల్స్ అయితే వస్తాయి శారీస్కి. మీకు టాజిల్స్ వేయించుకోవాల్సిన అవసరం లేదు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. శారీ ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం పెడుతున్న ప్రతి రూపాయికి వర్త్ వర్మ వర్త్ అంటారు కదా, ప్రతి రూపాయికి మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇంకొక కలర్ ఇందులో ఇంకా ఇంకొక కలర్ ఉంది. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చేసింది. పీచ్ కలర్కి మనకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. టాజిల్స్ వచ్చేసాయి, చూసారు కదా, లైట్ పీచ్ కలర్. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వర్త్ వర్మ వర్త్. మనకి శారీస్ అయితే చాలా కంఫర్టబుల్, చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచిగా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే శారీస్ అయితే మీరు కట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ ఇందులో వన్ మోర్ కలర్, ఇందులో ఇంకొక one more colour, last colour అండి. ఇది వచ్చేసి టూ కలర్స్ మిక్స్ అయి ఉంది. ఒకటి ఆనియన్ పింక్ కలర్లో ఉందండి, ఆనియన్ పింక్ కలర్లో ఉంది, లైట్ గ్రే కలర్లో ఉంది. దీనికి కూడా మనకు వచ్చేసి గ్రే కలర్ బార్డర్ అయితే వచ్చేసింది, సిమెంట్ కలర్ అంటారు, ఆ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. దీనికి ట్యాజిల్స్ కూడా ఉన్నాయి. శారీ చెప్పాను కదా, చాలా కంఫర్టబుల్గా ఉంది. కట్టుకుంటే లుక్ అయితే ఏ విధంగా ఉందో మీరైతే చూడొచ్చు. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు టాజిల్స్ కూడా వచ్చాయి. ప్రైస్ వచ్చేసి eleven fifty free shipping. Price వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
మీరు తొందరగా బుక్ చేసుకోవడం, మీకు ఫెస్టివల్కి తీసుకోవాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఆన్లైన్లో కొంచెం ఆర్డర్స్ అనేది ఇంటికి చేయడానికి కొంచెం లేట్ కావచ్చు. సో మీరు తొందరగా బుక్ చేసుకుంటే మీ శారీ అనేది మీకు తొందరగా ఇంటికి వస్తుంది. ఆ తర్వాత మీరు బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఫెస్టివల్కి అయితే కట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలెక్షన్ చూద్దామండి. నేను ఆల్రెడీ చూపించాను, కానీ మళ్ళీ వన్ సెకండ్ మళ్ళీ చూపిస్తున్నాను, నచ్చితే చూడండి. శారీ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, నేను మంచి మిడిల్లో మంచి ఆఫర్ అనేది ఇస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలెక్షన్, మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవైతే మంచి ఫ్యాన్సీ శారీస్ ఇవి. ఓకే, ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకైతే. ఇది వచ్చేసి మనకి బర్గండి కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. బర్గండి కలర్కి మనకి రామా గ్రీన్ కలర్ అయితే బార్డర్ వచ్చేసింది. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కోరల్ సిల్క్ అండి ఇవి, పవర్ ఫ్యాన్సీ శారీస్ అండి. చాలా స్మూత్గా ఉన్నాయి. మనకి ఇలా బాందిని ప్రింట్కి వచ్చే బాల్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగానే ఉంది. ఫస్ట్ అయితే కలర్స్ చూద్దాం. కలర్స్ చూసాక మిడిల్లో శారీ ఎలా ఉందో నేనైతే మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ప్రైస్ కూడా మిడిల్లో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. ఓకే, ఇది ఒక కలర్, ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది one more colour, one more colour. ఇది బ్యాటు బ్లాక్ కాదు, నావీ బ్లూ కాదు, కొంచెం grey colour, two colours mix అయి ఉంది. దీనికి మనకి మెంతిపిండి కలర్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. నచ్చితే ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Next one more colour, one more colour. Next వచ్చేసి వన్ మోర్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కలర్ శారీ అయితే నా దగ్గర అయితే ఇంతవరకు లేదు. Okay, one more colour. Light మనం చింత చిగురు ఉంటుందిగా ఆ కలర్లో ఉందండి. లైట్గా మంచి కలర్ అండి, చాలా బాగుంది. స్నఫ్ కలర్ టైపు, చాలా అంటే చాలా. దీనికి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. దీనికి మనకి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూద్దాం. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. మనకి కింద ఈ విధంగా వచ్చింది బార్డర్, పైన వచ్చేసి ఈ విధంగా వచ్చింది బార్డరు. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే, శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుందండి, మొత్తం ఈ విధంగానే ఉంటుంది. ఓకే, పళ్ళు పాటు అయితే ఈ పళ్ళు పాటు అయితే ఇది పళ్ళు పాటు ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి మొత్తము ప్రింట్స్ ప్రింట్స్ ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, మొత్తం దానికి వచ్చిన ప్రింట్. ఓకేనా, ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కింద వచ్చేసి మనకి హ్యాండ్స్ దగ్గర బిగ్ బార్డర్ కూడా ఇచ్చారండి, బిగ్ బార్డర్ కూడా ఇచ్చారు. మీకు శారీ లుక్ తెలుస్తుందండి. శారీ మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్. లైట్ వెయిట్గా ఉందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ, మీరు చూసుకోవచ్చు. ఓకేనా, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ. ఓకే, నెక్స్ట్ ఇందులో ఆల్రెడీ టూ కలర్స్ చూసాముగా, ఇది three colours. Next one more colour, ఇందులో one more colour purple colour అండి. పర్పుల్కి మనకి పర్పుల్కి మనకి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ వచ్చేసింది. పర్పుల్కి light green colour, thick green కూడా కాదు, మీకు రామా గ్రీన్ కలర్ అనిపిస్తుంది. లైట్ కలర్ గ్రీన్ కలర్లో వచ్చింది పర్పుల్ కలర్. ఓకేనా, పర్పుల్ కలర్ మనకైతే పట్టు శారీస్కి వచ్చే బార్డరే వచ్చిందండి. కింద అయితే చాలా లుక్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి one more colour, one more colour ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్కి మనకి మెరూన్కి గ్రే కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది మెరూన్కి గ్రే కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. మెరూన్కి గ్రే కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు ఆఫర్ చెప్తాను కదా, చెప్తానండి ఆఫర్ ఏంటి అనేది. Next one more colour. Offer ఏంటి అంటే ఎవరైతే నన్ను డైలీ సపోర్ట్ చేస్తున్నారో, అంటే నేను పెట్టగానే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ చేస్తున్నారో, ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తున్నారో, నాకు అందరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి దసరాకైతే నేను మంచి ఆఫర్ ఇస్తున్నానండి. వాళ్ళకి ఆఫర్ ఆఫర్ ఏంటి అని నేను దసరా ఆఫర్ సేల్ పెడతాను, ఆఫర్ పెట్టినప్పుడు చెప్తాను. డైలీ మీరైతే నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన వాళ్ళని నేను ఎప్పటికీ మర్చిపోను. వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. Next మీరు చేయాల్సింది ఇంకొకటి ఏంటంటే, మీరు లైక్ చేస్తున్నారు కదా, కింద కామెంట్ చేస్తున్నారు, మీ లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి కామెంట్లో. అప్పుడు నాకు తెలుస్తుంది ఎవరు లైక్ చేశారు లేదు అనేది కూడా. అప్పుడు నేను ఆఫర్ ఇచ్చినప్పుడు మీకు మంచి ఆఫర్ ఇవ్వడానికి నాకైతే మంచిగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కలర్, మెంతిపిండి కలర్ అంటారు, ఆ మెంతిపిండి కలర్కి లైట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే మళ్ళీ రాదండి స్టాక్, ఇది స్టాక్ అవుట్ అయిపోయింది. ఓకేనా? ఇది వన్ మోర్ కలర్. ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Triple nine free shipping. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీకైతే ఆఫర్ గుర్తుంది కదండి, నేను నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే దసరా ఆఫర్లో ఇస్తాను అండి. ఏంటి అనేది నేను అప్పుడు చెప్తాను. అందులో ఒకటే అండి, మీరు చేయాల్సింది ఏం లేదు. మీరు డైలీ నా వీడియోస్ చూస్తున్నారు, మీరు కింద కామెంట్ చేసినప్పుడు మీ లైక్ నెంబర్ని మెన్షన్ చేసి కామెంట్ చేయండి. Like number one super sarees, like number two nice collection పెడతారు కదా, అలా మీ లైక్ నెంబర్ని కామెంట్లో చేయి కామెంట్ చేసినప్పుడు నాకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కలర్, మంచి స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి మంచిగా మనకి ఇక్కడ బర్గండి కలర్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. మీకు శారీస్ వీడియోలో చూసిన బయట అయితే చాలా స్మూత్గా ఉంది శారీస్, ఇలా పట్టుకుని చాలా మెత్తగా ఉన్నాయి, మీకు అర్థమవుతుంది. ఓకే, మీరైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు అండి. మీకైతే క్వాలిటీలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ శారీ ఇంటికి వచ్చాక మీరే క్వాలిటీ గురించి చెప్తారు. ఇప్పుడు శారీస్ తీసుకు ఇంత ఇప్పటి వరకు శారీస్ తీసుకున్న వాళ్ళైతే మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు. శారీస్ క్వాలిటీ బాగుంది, క్లాత్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయని చెప్పారు. ఎవరు మిస్ చేసుకోవద్దు. One more colour, last one more colour, triple nine free shipping. ఇది నావీ బ్లూ, నావీ బ్లూకి పింక్ బార్డర్ వచ్చిందండి. నావీ బ్లూ కలర్కి పింక్ బార్డర్ వచ్చింది. నావీ బ్లూ కలర్కి పింక్, కొంచెం బ్లాక్ లాగా అనిపిస్తుంది కానీ నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ వచ్చిందండి. బార్డర్ అయితే చాలా బాగుంది, పింక్ కలర్ వచ్చేసింది. ఎవరు మిస్ చేసుకో, మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, మంచి ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. చూసారా, మీకు శారీ అయితే ఈజీగా ఫోల్డ్ అవుతుంది, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. మీరు లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ లైక్ నెంబర్ మీకు కింద కామెంట్లో పిన్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. నెక్స్ట్ టుమారో కలుసుకుందాం. Bye bye.